మనం ఎప్పుడూ అంతరిక్షం అంటే పైకి చూస్తాం, కానీ అసలు మన భూలోకం కింద ఏముందో మనం ఎప్పుడైనా ఆలోచించామా? మన శాస్త్రాల ప్రకారం మన భూమండలం కింద 7 లోకాలు ఉన్నాయి. మొదటిది అతల లోకం. ఇక్కడ బల అనే రాజు దానవుల్ని పరిపాలిస్తూ ఉంటారు. ఈయన మాయా దానవుడి కుమారుడు. నెక్స్ట్ వితల లోకం. ఇక్కడ శివుడు పరిపాలించే భూతగణం ఉంటుంది. వీళ్ళు మైనింగ్ చేసి బంగారం సేకరిస్తూ ఐశ్వర్యంగా ఉంటారు. దీని కింద సుతల లోకం. ఇక్కడ వామన దేవుడు తొక్కిన బలి మహారాజు పరిపాలిస్తూ ఉంటారు. దీని కింద తలాతల లోకం. ఇక్కడ ఫేమస్ రాక్షస శిల్పకారుడైన మాయాదానవుడు ఆయన కుటుంబంతో నివసిస్తారు. ఈయన రావణుడి భార్య మండోదరి గారి తండ్రి. దీని కింద మహాతల లోకం ఉంది. ఇక్కడ నాగులు వారి శత్రువైన గరుడుకి దూరంగా ఉన్నారు అనే ఆశతో బ్రతుకుతూ ఉంటారు. దాని కింద ఉండేది రసాతల లోకం. దేవతలకి శత్రువులైన దానవులు ఇంకా దైత్యులు గుహల్లో ఉంటారు ఇక్కడ. చివరిగా పాతాళ లోకం లేదా నాగలోకం వస్తుంది. వీళ్ళ దగ్గర నాగమణి ఉంటుంది. ఈ మణి ఎంత గాఢ అంధకారం ఉన్న ప్రదేశమైనా కాంతివంతం.